మహిళల వన్డే ప్రపంచ కప్లో Jemimah Rodrigues అద్భుతమైన ప్రతిభ కనిపించారు. ఆస్ట్రేలియాని చిత్తు చిత్తుగా ఓడించారు. జనరల్గా ఆస్ట్రేలియా ఓడిపోతే అక్కడున్న మీడియా ప్రత్యర్థి జట్లపైన తమ అక్కసు వెళ్ళగక్కుతుంది. కానీ ఈసారి అక్కడున్న పత్రికల్లో పతాక శీర్షికల్లో జెమిమా రోడ్రిగ్స్ను ప్రశంసిస్తూ ఆస్ట్రేలియా క్యాచ్ డ్రాప్ చేయడం వల్లే ఈమె ఎవరైతే Jemimah Rodrigues అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడారు, జీవితకాలం గుర్తుండిపోయే ఇన్నింగ్స్ ఆడారు అంటూ ప్రశంసిస్తూ ఆ దేశ మీడియా పతాక శీర్షికల్లో వార్త ప్రచురించింది. మహిళల వన్డే ప్రపంచ కప్లో భారత్ ఫైనల్కు దూసుకెళ్లిన విషయం తెలిసిందే. సెమీస్లో ఆస్ట్రేలియా టీంను చిత్తు చేసి ఫైనల్లోకి అడుగుపెట్టింది. గురువారం డివై పాటిల్ స్టేడియంలో Jemimah Rodrigues ఆటతోనే డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియా ఓడిపోయింది. భారత్కు మూడోసారి వరల్డ్ కప్ ఫైనల్ బర్త్ దక్కింది. ఈ వరల్డ్ కప్ మొదలైనప్పటి నుంచి దాదాపు ప్రతిరోజు ఏడ్చానని, ఒక్కరోజు కూడా సరిగ్గా నిద్రపోలేదని, యాంగ్జైటీతో బాధపడ్డానని మ్యాచ్ అనంతరం జెమిమా వెల్లడించారు. ఆ కన్నీళ్ల వెనుక తీవ్ర విషాదం దాగుంది. మంచి ఫామ్లో ఉన్నప్పటికీ గత ప్రపంచ కప్లో తనకు చోటు దక్కలేదు. ఈ ప్రపంచ కప్లో తొలి 4 మ్యాచ్లలో 2 సార్లు డక్అవుట్ అయిన జెమిమా మరో 2 మ్యాచుల్లో పెద్దగా స్కోర్ చేయలేదు. దీంతో ఇంగ్లాండ్ జట్టుతో జరిగిన 5వ వన్డేలో జట్టు కూర్పులో భాగంగా ఏకంగా తనకు పక్కన పెట్టేశారు. అయితే న్యూజిలాండ్లో కీలక పోరులో మళ్లీ జట్టులోకి వచ్చిన రోడ్రిగ్స్ 55 బంతుల్లో 76 పరుగులతో నాటౌట్గా నిలిచింది. గత వరల్డ్ కప్లో జట్టులో అవకాశం కోల్పోయిన Jemimah Rodrigues ఈ దఫా వరల్డ్ కప్ జట్టుకు ఎంపికై చివరికి 11 మంది జట్టులో ఉంటానా ఆడతానా అనే ఆందోళనతోనే గడిపిన జెమిమా భారత జట్టు ఆశల్ని తనవిగా చేసుకుని హీరోచితమైన అత్యుత్తమ గేమ్ను ప్రదర్శించింది. తీవ్రమైన అలసట, శక్తి కోల్పోయిన దశలో కూడా నువ్వు గట్టిగా నిలబడు, దేవుడు నీకు సహాయం చేస్తాడనే మంత్రవాక్యాన్ని పదే పదే తనలో తాను ఉచ్చరిస్తూ అద్భుతమైన ఆట తీరు ప్రదర్శించింది. జెమిమా ఎన్ని ఎదురు దెబ్బలను, ఎన్ని అవమానాల్ని గత నెల రోజులుగా ఎదుర్కొంటుందో మాటల్లో చెప్పలేము. గత నెల అంతా చాలా కష్టంగా గడిచిందని, కానీ ఇప్పుడు అది కలలా ఉందని నమ్మలేకపోతున్నానని కన్నీళ్ల మధ్య ఆమె తెలిపారు. జెమిమా రోడ్రిగ్స్కు ఆమె తండ్రి ఐవాన్ రోడ్రిగ్స్ తన కుమార్తెకు చిన్నప్పటి నుంచే శిక్షణ ఇచ్చారు. పాఠశాలలోనే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా క్రికెట్ జట్టును ఆయన రూపొందించారు. టీనేజర్గా ఉన్నప్పుడు జెమిమా భారత జట్టులో తన స్థానాన్ని ఊహించుకుంటూ ఒక పని చేశారట. ఫోటోలోని తన ముఖాన్ని కత్తిరించి టీమిండియా జెర్సీ ఇమేజ్పై అంటించుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా తానే నో బాల్స్ పాడ్కాస్ట్లో వెల్లడించారు. టీమిండియాకు ఆడాలని ఇన్స్పిరేషన్ కోసం రోజూ ఆ ఫోటోను చూస్తుండేదాన్నని ఆమె అన్నారు. తనకు 4 ఏళ్లున్నప్పుడు గల్లీలో తన సోదరులతో క్రికెట్ ఆడుతున్నప్పటి నుంచే టీమిండియాకు ఆడాలని కలలు కన్నట్టు ఆమె చెప్పారు.